ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది ఆనే ఉండు. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Devarakadra eddula santha. ఇక్కడ రెండు ఎద్దులు పట్టుకొచ్చిండు రైతు. యా ఊరు మనది? ఏ ఊరు పెదాంశి? పెద్ద మునుగల్ చేడు నుంచి వచ్చినావు. అడ్డాకల మండల, అడ్డాకల మండల్, మామ్నార్ జిల్లా. అవతల జెర్సీ క్రాస్ ఎద్దు ఉంది అవతల. బాగోతా పని? పని ఫుల్. రేట్ ఎట్లా మళ్ళా? 1.30 చెప్పి ఒకటి వరకు అయితే ఇస్తారు. ఏం పేరు రైతు పేరు? రాములు. నెంబర్ చెప్పు. 7013184307. ఫ్రెండ్స్, ఎవరికైనా ఆవులు కావాలి, ఎద్దులు కావాలంటే పనికి మాత్రం ఫుల్ గ్యారెంటీ అట. మీకు నచ్చితే ఇలా కాంటాక్ట్ చేయొచ్చు. పెద్ద మున్గల్ చేడ్, అడ్డాకల్ మండల్, మామ్నార్ జిల్లాలో.